అంత పెద్ద శక్తిమాన్ ఆంజనేయునికి ఒంటె వాహనంగా ఎలా వచ్చింది?
శివాలయాల్లో శివుడికి ముందు ఏ విధంగా అయితే నందిని పెడతారో అట్లా ఆంజనేయ స్వామికి ఎదురుగా ఒంటెని పెట్టాలి. ప్రతి దేవాలయంలో కూడా కొన్ని తెలిసినటువంటి దేవాలయాల్లో పెడుతూ ఉంటారు ఆంజనేయ స్వామి ముందు ఒంటెని. ఎందుకు ఆ ఒంటె వాహనంగా ఏర్పడ్డది అంటే, ఆంజనేయ స్వామి విష్ణుమూర్తిను పరమశివుడు వాదులాడుకుని పందాలు వేసుకోవటం వల్ల శివుడు విష్ణుమూర్తికి సేవ చేయవలసినటువంటి అవసరం వచ్చింది. అలా ఆంజనేయుడుగా శివుడు ఆ రామసేవ, విష్ణు సేవ చేయాలి కదా శివుడు విష్ణు సేవ చేయాలి కాబట్టి దాన్ని విష్ణువు రాముడుగా వచ్చినప్పుడు శివుడు ఆంజనేయుడిగా ఏర్పడి ఆ సేవను పూర్తి చేసుకున్నాడు. అట్లా ఆయన సేవకుడుగా వచ్చే సందర్భంలో పార్వతీదేవి అన్నది, నాథ, నేను మీరు అర్ధనారీసులుగా నన్ను ఎప్పుడూ వదిలిపెట్టకుండా ఉంటారు అర్ధనారీసులుగా, మరి వేరే అవతారాల్లో కూడా నేను మీ వెంట ఉండాలి అని నా కోరిక అని అంటే అలాగే అని చెప్పి అంగీకరించాడు. ఆంజనేయ స్వామి యొక్క శక్తి దేనిలో ఉంటుంది అంటే తోకలో ఉంటుంది. ఆ తోక పార్వతీ స్వరూపమే. అందువలనే ఆంజనేయ స్వామికి తోకకి బొట్టు లాంగూల పూజ చేస్తారు. తోకకి బొట్లు పెడుతూ ఒక ప్రత్యేకమైన పూజా విధానం ఉన్నది. కార్యసిద్ధికి అది కూడా ఒకటి దోహదకారి. ఆ బొట్టు పెట్టడం ఎవరికంటే పార్వతీదేవికి పెట్టినట్టే ఆయన తోక. ఆ సందర్భంలో నందీశ్వరుడు ఇది విని వాళ్ళ సంభాషణ, మహానుభావ, నా సేవ కూడా అలా అవతారాంతరాల్లో స్వీకరించండి అని ప్రార్థించాడు. సరే అని అంగీకరించాడు. ఆ నందీశ్వరుడే ఉష్ట్రంగా ఏర్పడ్డాడు. ఆంజనేయ స్వామి పంపాతీర విహారి, నిత్యము కూడా ఆ శ్రీరామచంద్రుడిని దర్శించినటువంటి పంప హంపి ప్రదేశంలో ప్రతిరోజు పంపా తీరంలో సంచరిస్తాడు ఆయన, మనకు కనపడ్డు కానీ. అట్లాగే రామసేతువుకి రోజు ప్రదక్షిణ చేస్తాడు ఆయన. ఈ రామసేతు ప్రదేశము, ఈ పంపా ప్రదేశం ఇదంతా కూడా ఇసుక తిన్నెలు. ఇసుక తిన్నెలలో అనుకూలమైనటువంటిది ఏమిటంటే ఎడారి వాహనం ఒంటె. అందువల్ల నందీశ్వరుడు ఆయనకు అనుకూలంగా ఒంటె రూపాన్ని పొందితే దాన్ని ఆయన వాహనంగా స్వీకరించాడు. అలా ఆంజనేయ స్వామికి వాహనం ఒంటె అయింది. ప్రతి దేవతకి కూడా వాహనం ఏదవుతుందో ధ్వజం అదవుతుంది. వాళ్ళకి వాళ్ళ కింద వాహనంగా ఉంటుంది, వాళ్ళ పైన ధ్వజంగా ఉంటుంది. గరుడ వాహనుడు విష్ణువు, గరుడ ధ్వజుడు కూడా కదా. అట్లాగే శివుడికి నంది వాహనము, అట్లాగే వృషధ్వజుడు కూడా ఆయన. అట్లాగే ఆంజనేయ స్వామి ఉష్ట్రవాహనుడు, ఉష్ట్రధ్వజుడు కూడా. అందువల్ల కొందరు ధ్వజస్థానంలో ఉష్ట్రాన్ని, ఒంటెని ఉంచేవాళ్ళు ఉంటారు. కొందరు శివుడికి ఎదురుగా నందిలాగా ఉష్ట్రాన్ని పెట్టే పరిస్థితి ఉంటుంది. ఆ విధంగా ఒంటె ఆయనకి వాహనం ఇష్టమైనటువంటిది.